మీరు అసలు భగవంతుడికి దూరంగా ఉండే అవకాశం ఎక్కడుంది ఇప్పుడు నాకు చెప్పండి. మీరు ఎక్కడికి వెళ్ళిపోండి, పూజామందిరం దాటి వెళ్ళిపోండి, మీరు శివుడికి దూరంగా ఎలా వెళ్ళారు? ఎంత దూరం నడిచి వెళ్ళినా శివుడి మీదే నడుస్తున్నారు, శివుడి దగ్గరే ఉన్నారు. కూర్చుంటే శివుడి ఒళ్ళో కూర్చున్నారు, పడుకుంటే శివుడి మీద బజ్జున్నారు. అసలు శివుడికి దూరంగా ఇప్పుడున్నారు. అలాగే మేదిని, ఒకప్పుడు ఇది ఆ మధుకైటభులు అనేటటువంటి రాక్షసుల యొక్క కొవ్వు చేత కప్పబడింది, అందుకని దీనికి మేదిని అని పేరు. పరశురాముడు ఒకప్పుడు ఈ భూమిని అంతటినీ కూడా గెలిచాడు. గెలిచి దీన్ని కశ్యప ప్రజాపతికి దానం చేసేశాడు. దానం చేసేశాడు కాబట్టి దీనికి కాశ్యపి అని పేరు వచ్చింది. కశ్యప ప్రజాపతికి చెందినది కాబట్టి, ఆయన దానం పుచ్చుకున్నాడు కాబట్టి ఇది కాశ్యపి. అలాగే దీనికి మహి అని ఒక పేరు. మహి అంటే పూజ అందుకొనుటకు అన్ని విధములా యోగ్యమైనది. అందుకే చూడండి, ప్రథమ పూజ దేనికి? భూమి పూజ అంటారు. ఇప్పటికీ మనం ఒక వ్రతం చేశామనుకోండి, మొట్టమొదట భూమిని ముట్టుకోండి అంటారు. భూమిని ముట్టుకున్న తర్వాత దాని మీద బట్ట వేస్తారు. ఇప్పుడు బట్టను ముట్టుకోండి అంటారు. బట్ట మీద బియ్యం పోస్తారు. పండుల రాశిని ముట్టుకోండి అంటారు. దాని మీద కలశ పెడతారు, కలశ ముట్టుకోండి అంటారు. దాని మీద కొబ్బరి బొండం పెడతారు, దాన్ని ముట్టుకోండి అంటారు. అప్పుడు ప్రాణప్రతిష్ఠ చేస్తారు, అందులోకి దేవతలను ఆవాహన చేస్తారు. ఇప్పుడు మొట్టమొదటి పూజ దేనికి? భూమికి పూజ. అసలు నిద్ర లేచామనుకోండి, మొదటి నమస్కారం ఎవరికి? దానికి. ఎందుకని? ఇంత గొప్పగా భరిస్తున్నటువంటి భూమి ఏది ఉన్నదో దానికి నమస్కారం చేసేటప్పుడు స్త్రీ స్వరూపంగా చెయ్యండి. కానీ విభూతిని చెప్తున్నారా లేదా? సముద్ర వసనేదేవి పర్వత స్తనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదాహతిం క్షమస్వమే. సముద్రములను బట్టలుగా కట్టుకున్నటువంటి దానా, ఈ పర్వతములన్నింటినీ వక్షోజములుగా కలిగినటువంటి దానా, ఓ విష్ణుపత్ని నీకు నమస్కరించుతున్నాను, ఇంతకన్నా నాకు దిక్కు లేదు, అందుకని కాలు పెట్టి దిగుతున్నానని ప్రథమ నమస్కారం చేస్తున్నావా లేదా? అందుకని గొప్ప గొప్ప పూజలు అందుకుంటోంది. ఈ పూజలు అందుకోగలిగిన శక్తి భూమికి ఎక్కడది? శివానుగ్రహం. ఆ శివానుగ్రహము చేత భూమి శివస్వరూపమైనది. అనుగ్రహం ఎందులోంచి వస్తుందో ఆ రూపమే. కాబట్టి భూమి అంతా శివస్వరూపమైంది. శివ అంటే మంగళం, శివ అంటే శోభనం, శివ అంటే కళ్యాణం, శివ అంటే ఎన్ని రకములైనటువంటి శోభనములు కలగాలని కోరుకుంటున్నామో అన్నిటి యొక్క పరంపర. కాబట్టి ఇప్పుడు పృథివీ కన్నా మనకి ఉపకారం చేసేది ఏది? అన్నిటికన్నా జ్యా అని ఒక పేరు భూమికి. ఎందుకని అంటే సమస్త ప్రాణులు దేనిలోకి వెళ్ళిపోతాయి అంటే ఇందులోకే వెళ్ళిపోతాయి. అన్ని ప్రాణులు ఇందులోకే వెళ్ళిపోవాలి. బ్రతికున్నంత కాలం ఇంత గొప్పవాడని చెప్పి మా ఇంటికి రండి, మా ఇంటికి రండి, మా ఇంటికి రండి అంటారు. ఊపిరొక్కటి ఆగిపోయింది అనుకోండి, మా ఇంట్లో ఒక్కరోజు పడుకోబెట్టండి అనేవాళ్ళు ఉంటారా? ఎవ్వరు ఉండరు. తన ఇంట్లోకే తీసుకెళ్లరు. వాడు కష్టపడి కట్టుకున్న ఇంట్లోకి కూడా తీసుకెళ్లరు, బయట పడుకోబెడతారు.
ఎవరు పుచ్చుకుంటారు దాన్ని? ఎవరు ఉంచుకుంటారు? ఎవరు ఉంచుకోరు. అది చిట్ట చివరికి పుచ్చుకునేది ఎవరంటే ఆ తల్లి పుచ్చుకుంటుంది, ఆ భూమి తీసేసుకుంటుంది. తీసేసుకున్నప్పుడు కూడా ఒకటి జ్ఞాపకం పెట్టుకోండి, వెళ్ళిపోయిన ప్రాణుల శరీరములను అలాగే వదిలిపెట్టి వదిలేశాడు అనుకోండి శివుడు, అసలు దీని మీద అడుగు పెట్టి నడవగలమా మనం? ఎన్ని కళేబరాలతో నిండిపోయి ఉంటుంది. ఇన్నిటినీ పరమమంగళప్రదంగా మట్టిగా మార్చేసుకుంటాడు. అన్నీ ఇందులోనే కలిసిపోయి, మా ముత్తాతగారు ఇందులోకి వెళ్ళిపోయారు, మా తాతగారు ఇందులోకి వెళ్ళిపోయారు, మా నాన్నగారు ఇందులోకి వెళ్ళిపోయారు, నేను ఇందులోకే వెళ్ళిపోతాను. కాబట్టి అన్ని జ్యా, కుక్కలు, నక్కలు, పిల్లులు, పందులు, పడిపోయిన చెట్లు అన్నీ ఇందులోకి వెళ్ళిపోతున్నాయి, అందులోకే వెళ్ళిపోతున్నాయి. అన్నిటినీ పుచ్చుకోగలిగిన శక్తి, ఇన్నిటిని భరించగలిగిన శక్తి ఎవరిది? ఆ భూమిది. ఆ భూమికి ఆ శక్తి ఎక్కడిది? శివశక్తి. శక్తి పదార్థము వేరుగా ఉండవుగా. నా ఉపన్యాసం నేను వస్తే వస్తుంది, నేనొకటి నా ఉపన్యాసం ఒకటి కాదు. అలాగే శివుడు ఒకటి భూమి ఒకటి కాదు, శివుడే భూమిగా ఉన్నాడు. అందుకే పృథివీ లింగం కాంచీపురంలో. అయినప్పుడు జ్యా అన్నిటినీ తనలోకి తీసుకునేవాడై ఉన్నాడు. అన్నిటినీ తనలోకి తీసుకోవడం ఒకెత్తు, అన్ని వేళలా రాజుల చేత పరిపాలింపబడుతూ ధర్మాన్ని నిలబెట్టుకుంటూ ఉంటాడు. ధర్మాత్మల పట్ల ప్రీతి చెంది నిలబెడతాడు. అందుకే అవని అని ఒక పేరు, క్ష్మా అని ఒక పేరు. ఓర్పు అన్న మాట ఎవరి యందు నిలబడుతుంది అంటే భూమి యందు నిలబడుతుంది. అసలు ఈ దీనికి ఓర్పు లేదనుకోండి, అసలు ఇక ఆ ప్రాణి నిలబడదు, ఇక ప్రాణులు ఉండవు. ఎందుకో తెలుసా? ఓర్పు అన్న మాటకు అర్థం ఏంటంటే చేతకాక సహించడం కాదు, వాడు బాగుపడతాడులే అని శక్తి ఉన్నా పాడు చేయకుండా నిలబెడితే ఓర్పు అంటారు. తప్పు తెలుసుకుంటాడులే, బాగుపడతాడులే అని ఉపేక్ష వహించి ఊరుకుంటే ఓర్పు అంటారు. ఏమి చెయ్యలేక చేతకాక ఊరుకున్నాడు అనుకోండి, ఓర్పు పట్టాడు అనుకోండి, అంతకన్నా వాడికి ఇంకో మార్గం లేదు. ఇది తండ్రి ఎందుంటుంది. చూడండి, తప్పు చెయ్యని బిడ్డడు లోకంలో ఎక్కడుంటాడు? తప్పు చెయ్యకుండా ఏ బిడ్డడు ఉండడు. కానీ బిడ్డడు తప్పు చేశాడని విడిచిపెట్టేసిన తండ్రి లోకంలో ఉండడు. శంకరుడై ఆఖరికి వాడు ఎన్ని పాడు చేస్తుండనివ్వండి, వాడి గురించి పూజలు చేస్తాడు, వాడు బాగుపడాలని కోరుకుంటాడు. తను వెళ్ళిపోయిన తర్వాత వాడు అన్నం తినడానికి ఏదైనా మిగల్చి, ఇది వాడు ముట్టుకోవడానికి పాడు చేయడానికి వీలు లేకుండా దీనివల్ల బతికితే చాలని వాడికి దాన విక్రయాది హక్కులు లేకుండా దీని మీద వచ్చే రాబడి మాత్రమే అనుభవించాలని రాసి ఇంకా వాడి కర్మ అంటాడు తప్ప చంపి అవతల పారేస్తాను అన్నాడు తండ్రి.
అది ఓర్పు. ఎంత ఓర్పు పడుతుందో భూమి. భూమికి ఓర్పు ఎప్పుడు తప్పిపోతుంది అంటే ధర్మం పోతే తప్పిపోతుంది. అప్పుడు గోరూపాన్ని ధరించి ప్రార్థన చేస్తుంది. ఇంత ఓర్పు భూమికి ఉండడానికి కారణం అది శివశక్తి. శివుడు తండ్రి లోకానికి. ఆ శివశక్తి ఏదైతే ఉందో అది ఓర్పుగా ప్రకటనమవుతోంది భూమిలోంచి. ఆ ఓర్పు లేదనుకోండి, ఆ తండ్రితనం లేదనుకోండి, ఈ భూమి పట్ల మనం చేసే అపకారానికి అసలు భూమి సహించకూడదు. నిద్ర లేస్తే కాలుతో తంతున్నాను, ఇల్లు కట్టుకోవాలంటే గుణపం పెట్టి గొయ్యి తీస్తున్నాను, నేను అన్నం తినడానికి నాగలిని పారాడిస్తున్నాను, దీని మీద రకరకాల మందులు చల్లుతున్నాను, మూత్ర విసర్జన చేస్తున్నాను, మల విసర్జన చేస్తున్నాను. దోషములు కావా? ఖచ్చితంగా దోషాలే. అంతకన్నా నాకు బ్రతుకు లేదు. నా పసితనంలో నా తండ్రి గారు నన్ను ఒళ్ళో కూర్చోపెట్టుకుంటే మల విసర్జన చేశాను, మూత్ర విసర్జన చేశాను, కాలుతో తన్నాను ఆయన్ని. అంతటి విద్వాంసుణ్ణి పట్టుకుని చెంప మీద నాన్నగారండి నాన్నగారండి అని కొట్టాను. అవి దోషములా? కాదు, నా తెలియనితనం. ఈనాడు నేను తెలుసుకున్నాను. ఆయన నాకు స్ఫురణకొస్తే రెండు చేతులు జోడించి నమస్కరిస్తాను. ఈ పరిణితి నేను పొందే వరకు ఆయన సహించారు. అది ఓర్పు. ఆ ఓర్పు వల్ల ఇవాళ ఆయన జ్ఞాపకానికి వస్తే నేను రెండు చేతులు కైమోడ్చి నమస్కరిస్తాను. ఆ ఓర్పు ఆయన పట్టి ఉండకపోతే ఇవాళ నేను ఇలా కూర్చోనుగా, ఎప్పుడో మొగ్గ తుంచేసినట్టు తుంచేయాలి నన్ను. ఈ భూమి అలా ఓర్పు పడుతోంది. క్షమా.